Geya kavitalu channel సుస్వాగతం. కవిత పేరు బాటసారి, రచన శ్రీశ్రీ, mahaprastanam. పల్లెటూరులో బ్రతకలేని యువకుడు సుదూరంగా ఉన్న నగరానికి కొండలు గుట్టలు దాటుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాడు. మార్గమధ్యంలో విధికి బలి అయి కన్నతల్లికి గర్భశోకం మిగిలించిన వైనం ఈ కవితలో వివరించారు శ్రీశ్రీ. కూటి కోసం కూలి కోసం పట్టణములో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్న దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ ఆ ఆ తిరుగుతుంటే చండ చండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలచి చూసే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తుందో, పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తుందో. చింత నిప్పులలాగు కన్నుల చెరగిపోసే మంటలెత్తగా గుండు సూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్ల రాతి పోలిక గుండె మీద కూర్చుండగా, గుండె మీద కూర్చుండగా తల్లి పీల్చే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగా చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలతకుంటూ కలతకంటూ తల్లడిల్లే కెళ్ళరిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. అతని బ్రతుకున కదే ఆఖరు, అతని బ్రతుకున కదే ఆఖరు. గుడ్డి చీకటిలో గోబలు గోకరించాయి. వాన వెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది, ఒక మెరుపు మెరిసింది. వేకుజామును తెలియజేస్తూ కోడి కూసింది. కో కొక్కరకో కొక్కరకోయని విడిన మబ్బుల నడుమ నుండి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కళేబరంతో సీతవాయువు ఆడుకుంటుంది. బాటసారి కళేబరంతో సీతవాయువు ఆడుకుంటుంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు తెగింది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు తెగింది. ఆ ఆ ఆ ఆ.
ఆ.